నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో స్మార్ట్ స్ట్రీట్ పై మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. మహిళా వ్యాపారుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. శిక్షణ పొందిన మహిళా ఎంటర్ప్రైనర్స్ కు సర్టిఫికేట్లు, యూనిఫామ్ మంత్రి అందజేశారు. మహిళల కోసం రచించిన వన్ జీరో ఎయిట్ స్టార్టప్స్ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. వెయ్యి మంది మహిళలకు వ్యాపారాలు చేసుకునే అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చారు. తొలి విడతలో నూట అరవై ఏడు మంది మెప్మా మహిళలకు స్టాల్స్ కేటాయించామని, మూడు రోజుల పాటు మహిళలకు ఎంటర్ప్రైనర్షిప్పై ట్రైనింగ్ ఇప్పించడం జరిగిందన్నారు. మహిళా వ్యాపారులకు సోలార్ పవర్ సబ్సిడీ ఇస్తున్నామన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మహిళా సాధికారతపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నారు. నలభై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కార్పొరేషన్ అధికారులు, టీడీపీ నాయకులు, మెప్మా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన చేశారు. మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి చెల్లింది. సో మనందరం ధన్యవాదాలు తెలియజేద్దామా?
అందరూ young enter initiative by MEPMA Andhra Pradesh, Nellore smart street.
నేను వచ్చాను. విద్యా సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి మన మన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ రోజు మనం ఈ రోజు పూర్ చాలా పేదరికంగా ఉండి మనం ఈ రోజు సో దాన్ని మీరు అందరూ టీ షర్ట్లు వేసుకుని ఉండండి. మన గౌరవ మంత్రివర్గ గారి చే- దగ్గర ఫోటో తీసుకుందాం. మనం ఇదే గుర్తుగా పెట్టుకుందాం మన షాప్ లో. ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి ఈ ఈ ఫోటోనే పెట్టుకుందాం. అందరూ ఒకసారి అందరూ ఒకసారి బ్లేజర్లు వేసుకోండి.
T shirt లేని వాళ్ళు వెనక్కి.
కానీ వెనక్కి రాకూడదు, ఎందుకు అంత దగ్గర పెట్టావు? జూములు లేవా?
మేడం వెనక్కి రండి మేడం. వన్ బై వన్ వేయండి తొందరగా.
ఆ, ఏంది ఏంది?
ఏ చూడరా ఫోటో.
కమిషనర్ సార్ కూడా రావాలి, చూసుకో కూడా రావాలి.
పక్కనే ఉన్నాడు కదా.
నెల్లూరులో ఎలక్షన్స్కి ముందు నేను నెల్లూరులో ఒక మాట చెప్పాను. ప్రభుత్వం వస్తే వెంటనే ఒక వెయ్యి మంది మహిళలకి వ్యాపారాలు చేసుకునేదానికి ఏర్పాటు చేస్తానని, ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది కట్టిస్తాము, లేదా షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి ఏర్పాటు చేస్తాము, ఒక వెయ్యి మంది మహిళలకి చేస్తానని చెప్పాను. ఆ నేపథ్యంలో అటు పీడీ గారికి, మెప్మా పీడీ గారితోనూ, మెప్మా ఎండి గారితోనూ, మున్సిపల్ కమిషనర్తోనూ వీళ్ళందరితో యాక్చువల్గా నేను డిస్కస్ చేశాను. డిస్కస్ చేస్తే ఫస్ట్ ఫేజ్లో నూట అరవై మూడు మందికి ఏర్పాటు చేసే విధంగా జరిగింది. నూట అరవై ఏడు మందికి షాప్స్ ఏర్పాటు చేశారు మెప్మా మహిళలు. నెల్లూరు సిటీలో ఉన్న మెప్మా మహిళలకు నూట అరవై మూడు మందికి. వీళ్ళందరూ పేదలు, నిరుపేదలు. అయితే దీనికి సంబంధించి కొంత సబ్సిడీ ఇస్తున్నారు, వాళ్ళకి లోన్ ఏర్పాటు చేస్తున్నారు, కొంత సబ్సిడీ ఇస్తున్నారు, సోలార్ పవర్ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి అంటే షాపులు పెట్టించడం ఒకటే, లోన్ ఇప్పించడం ఒకటే కాదు, వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నెల్లూరులో పీడీ గారు గత మూడు రోజుల నుంచి ఎవరికైతే షాప్స్ అలాట్ అయినాయో వాళ్ళందరికీ చక్కగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా వ్యాపారం చేయాలంటే దాంట్లో ఒడిదొడుకులు తెలుసుకోవాలి ముందుగా, దాంట్లో వచ్చే ఇబ్బందులు ఏంది, ఆ ఇబ్బందులు ఏ విధంగా ఓవర్కమ్ కావాలా. అలా లేకుండా వెంటనే వ్యాపారం స్టార్ట్ చేయటం, ఏమీ తెలియకుండా నష్టాలకు పోకూడదు. షాపులు పెట్టించడమే కాదు, వాళ్ళకి బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరూ అరేంజ్ చేశారు. వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, ప్రతి ఇంటి నుంచి ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ కావాలా, ప్రత్యేకంగా మహిళలు, from each family one business entrepreneur. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. బహుశా నెక్స్ట్ మంత్లో దీన్ని యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేస్తాం. ట్రైనింగ్ చాలా చక్కగా ఇచ్చారు. నేను ఇప్పుడే అడిగాను, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎంతమంది డిగ్రీ చదువుకున్నారంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు పది మంది ఉన్నారు. ఇంటర్ చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే సుమారుగా ఒక ఇరవై మంది ఉన్నారు. టెన్త్ క్లాస్ అవ్వ ఎంత అంటే ముప్పై మంది ఉన్నారు. మిగతా వాళ్ళందరూ టెన్త్ కంటే తక్కువ. అసలు చదవని వాళ్ళు కూడా ఒక ఐదారు మంది ఉన్నారు. అందుకనే వాళ్ళందరూ చెప్పాను, ఈరోజు అందరూ సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారు, సెల్ ఫోన్లో ఉన్న ప్రతి దాన్ని ఆపరేట్ చేస్తున్నారు. అయితే కొంత బేసిక్స్ కంప్యూటర్స్ కూడా నేర్చుకుంటే ఇంకా వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసుకుంటారు. ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ ఉంటే కంప్యూటర్లు ఈరోజు వాళ్ళు సొంతగా ఇంటర్నెట్లో పోయి అనేక సక్సెస్ఫుల్ బిజినెస్లు చూస్తారు, అనేక ఫెయిల్యూర్ బిజినెస్ చూడొచ్చు. సక్సెస్ఫుల్ జాబ్ చేసిన ఫెయిల్యూర్ కావటానికి కారణాలు ఏంది? ఇప్పుడు ఐఎస్పి తీసుకుంటే హైదరాబాద్లో ఉండే ఐఎస్పి కానీ ఎనీ బిజినెస్ ఆ ఇన్స్టిట్యూషన్లో నేర్పించేది ఏంటంటే సక్సెస్ఫుల్ అయిన కేసుల్ని చెప్తారు. ఈ బిజినెస్ ఈ వ్యక్తి ఎందుకు సక్సెస్ అయ్యాడు, ఫెయిల్యూర్ అయిన కేసులు కూడా చెప్తారు. ఈ వ్యక్తి బిజినెస్ ఫెయిల్ కావటానికి ఎందుకు అయ్యాడు. అదే business management. Business management course అంటే ఏం లేదు, సక్సెస్ అయిన వాళ్ళ యొక్క బెస్ట్ ప్రాక్టీసెస్ ని నేర్పి చూపిస్తారు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా చూపించి ఆ తప్పులు మీరు చేయొద్దని చెప్తారు. ఈ రోజు జరిగిన ఈ మూడు రోజులు జరిగిందో కూడా అదే అలాంటి ట్రైనింగ్ ఇచ్చారు. సో కొద్దిగా కంప్యూటర్ నాలెడ్జ్ బేసిక్ నేర్చుకుంటే వాళ్ళు కూడా ఇంకా చాలా చక్కగా ఇంటర్నెట్ ద్వారా అనేక నాలెడ్జ్ వస్తుంది. ఆ ఉద్దేశంతో ఇప్పుడే కమిషనర్ గారికి, పీడీ గారికి చెప్పాను. వీళ్ళల్లో ఎవరైతే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ లిస్టు తయారు చేస్తే రేపు బుధవారం నుంచి వాళ్ళకి నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రీగా ఒక వన్ మంత్ రోజు రెండు గంటలు ట్రైనింగ్ ఇస్తారు. రోజు రెండు గంటలు మూడు గంటలు డిజైన్ చేసి బేసిక్స్ ఇస్తారు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశిస్తున్నారో ప్రతి ఇంటి నుంచి ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ కావాలని, మహిళలు కూడా చిన్న చిన్న వ్యాపారాలే కాదు పెద్ద వ్యాపారాలు చేయాలని, దాంట్లో ఒక పునాదిగా ఈరోజు పేద నిరుపేదలకి, మహిళలకి, మెప్మా మహిళలకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు ఆదేశించారో ఆ ఆయన విజన్ ఏముందో ఆ విజన్ ప్రకారం మేము అందరం పోతాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.